ఆంధ్రప్రదేశ్ ప్రైవేటు స్కూల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బాల అకాడమీ విద్యా సంస్థల్లో 10వ తరగతిలో అత్యధిక మార్కులతో విజయం సాధించిన విద్యార్థులను అభినందించి ఘనంగా సన్మానించడం జరిగింది. 2025 10వ తరగతి ఫలితాలలో షేక్ ఇష్రత్ 599/600 మార్కులు సాధించి ఆంధ్ర రాష్ట్రంలోని ద్వితీయ స్థానంలో నంద్యాల జిల్లాకే పేరు తెచ్చిన విద్యార్థిని, ఆమె తల్లిదండ్రులను మరియు బాల అకాడమీ విద్యా సంస్థలు 592/600 మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలిచిన షేక్ ఆసియాను, ఆమె తల్లిదండ్రులను, 588/600 ద్వితీయ స్థానంలో నిలిచిన మధునానిని, వీరితో పాటుగా 100% ఉత్తీర్ణత సాధించేందుకు గాను బాల అకాడమీ విద్యార్థులను, వారి తల్లిదండ్రులను వేదిక మీదకు ఆహ్వానించి తెలుగుదేశం యువజన నాయకులు ఎన్.ఎండి.ఫిరోజ్, నంద్యాల జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి మరియు ఏవీఆర్ ప్రసాద్, టీటీడీ రాష్ట్ర కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ ప్రైవేటు స్కూల్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఎంజీఎఫ్ లయన్ ఎంజీవి రవీంద్రనాథ్ ఈ సభలో పాల్గొని అభినందించి ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 10వ తరగతిలో రికార్డు మార్కులతో చరిత్ర సృష్టించిన విద్యార్థిని రాష్ట్రంలో నంద్యాల జిల్లాకు మంచి పేరు సాధించారని, ఈ రోజుల్లో ఆడపిల్లల అత్యధిక మార్కులతో విజేతలుగా నిలుస్తున్నారని, వారిని మరింత ప్రోత్సహిస్తే ఉన్నత శిఖరాలను చేరుకుంటారని, ధనంతో సాధించలేనివి ఎన్నో చదువుతో సాధించవచ్చని, చదువు మనకు జీవితాంతం అన్ని సమయంలోనూ ఏ ప్రదేశంలోనైనా మనకు ధైర్యాన్ని ఇస్తుందని, అలాగే ఆయన బాల్య విద్యాభ్యాసం బాల అకాడమీ పాఠశాలలో పూర్తి చేశారని విద్యార్థులకు తెలియజేశారు.
మహమ్మద్ రఫీ గారు చదువుల కోసమే వాళ్ళ కోయిలకుంట్ల గ్రామాన్ని
సార్, రెడీ సార్, ఒకసారి చూడండి అందరూ. మేడం, చూడండి madam.
Afternoon to all respected persons present here and my dear teachers and parents. Today I stand here before you as a topper in the SSC exams. This is not just an achievement. This is not just an achievement of mine, and is also of my teachers and parents. It is a reflection of their love, support, and gratitude that I have received from them. First and foremost, I would like to thank God for giving me the strength and perseverance for in this whole journey, and my parents who have given me constant encouragement and also unconditional love and support. A special thanks to all my teachers for their dedication, patience, and hard work, which played a crucial role in shaping my academics.
They didn't just teach me subjects, they taught me discipline, time management, and the value of consistency. It is such a respectable moment for me, and I would remember this in my whole entire life. Lastly, I would like to thank all the members present here for giving me this respectable moment. Thank you, and I would keep striving for excellence in all that I do. Thank you.
మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారం. మా బాల అకాడమీ పాఠశాలలో చిన్నప్పటి నుండి చదువుకొని 600కు 592 మార్కులు తెచ్చుకోవడం నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. నా ఈ కృషికి సహాయపడ్డ మా గౌరవనీయులైన కరెస్పాండెంట్ సార్ రవీంద్రనాథ్ సార్ గారికి, మా ప్రిన్సిపల్ మేడం మాధవిలత మేడం గారికి, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నా తోటి స్నేహితులకు, నా తల్లిదండ్రులకు అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. మా స్కూల్లో మమ్మల్ని చాలా బాగా మోటివేట్ చేశారు. మేము ఎప్పుడు లోగా ఫీల్ అయినా మమ్మల్ని చాలా బాగా మోటివేట్ చేసి ప్రొఫెషనల్స్ని పిలిపించి వారి చేత మాకు మోటివేషన్ క్లాసెస్ పెట్టించారు. అండ్ స్టడీస్ కూడా చాలా బాగుంటాయి. అండ్ వెదర్ చాలా బాగుంటుంది ఇక్కడ. అండ్ నా ఈ కృషికి సహాయపడ్డ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నా తల్లిదండ్రులకు, మా ఉపాధ్యాయులందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఎందుకంటే యాక్చువల్లీ చెప్పాలంటే నంద్యాలలో కానీ మన మైనార్టీస్లో అమ్మాయిలు అంతా చదువుకునే వాళ్ళు కాదు. కానీ ఇప్పుడు చూడాలంటే అమ్మాయిలే ముందు ఉంటున్నారు. అదే అంటున్నాను, అది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ మన మన అంటే ముస్లిమ్స్లో అమ్మాయిలు ముందుకు వచ్చి చదువుతున్నారంటే చాలా అంటే చాలా నాకు గర్విస్తున్నాను. ఎందుకంటే మీరు ఇట్లానే కష్టపడాలా, ఖచ్చితంగా అల్లా మీకు సాధిస్తారు. మీరు ఎంత, ఎందుకంటే నేను ఒకటే అన్నాను, మీరు ప్రపంచంలో ఎక్కడన్నా వెళ్ళండి, మీ చదువులే మీకు సహకరిస్తుంది, ఏం సహకరించదు. రికమెండేషన్ అన్నా ఏదన్నా కొంతవరకే, కానీ మా చదువే మనకు ముందుకు తీసుకెళ్తుందని. ఇంకొకటి ఈ స్కూల్ గురించి కూడా చెప్పాలి. ఎందుకంటే 1980, నేను అనుకుంటా 1984లో ఈ స్కూల్లో నేను నర్సరీ వరకు చదివాను. దాని తర్వాత నాన్న ఎమ్మెల్యే మంత్రి అయినాడు. దాని తర్వాత మేము హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయినాము. నాకు ఎందుకంటే నాకు సార్ చాలా అంటే మన సార్ గుర్తున్నారు నాకు. ఎందుకంటే ఈ స్కూల్లో ఉన్నప్పుడు 83లో అనుకుంటా, 83లో 84లో ఇప్పటి వరకు ఒక చిన్న జ్ఞాపకం ఉంది. మా స్కూల్ పైన నుంచి హెలికాప్టర్లో ఇందిరాగాంధీ వెళ్ళేది. మేమంతా స్టూడెంట్స్ బయటికి వచ్చి హెలికాప్టర్ చూసేవాళ్ళం. ఇంతవరకు ఆ జ్ఞాపకం నాకు గుర్తుంది. దానికోసం thank you sir. మీ స్కూల్లో నేను చదివినాను, మీ స్టూడెంట్.
హలో, nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.